హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎలాంటి మైదా కానీ గోధుమ పిండి కానీ లేకుండా క్రిస్పీగా పైన లోపల గుల్లగా ఉండే పునుగులు చూపిస్తాను. మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, సూపర్గా ఉంటాయి. వీడియో చివరి వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం మినపప్పు తీసుకోవాలి. ఒక కప్పు వరకు తీసుకొని 4 అవర్స్ మినిమం నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక 6 అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. టైం లేకపోతే మినిమం 4 అవర్స్ నానబెట్టుకోండి. ఇవి బాగా నానాక వాటర్ అన్నీ తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మనం వాటర్ వేయలేదు కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే స్ట్రక్ అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా పిండి అంతటిని తీసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని చెయ్యిని ఒకసారి నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్గా చేసుకోవాలి. మనం చెయ్యిని నీట్గా కడుక్కోవడం వల్ల నీట్గా వస్తాయి పునుగులు వేసేటప్పుడు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని అందులోకి ఇలా పునుగులాగా వేసేసుకోవాలి. ఎలాంటి మైదా వాడకుండా హెల్తీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల గుల్లగా భలే టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని కనుక మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. దీన్ని బట్టి మీకు ఎలాంటి వీడియోలు ఇష్టం ఉన్నాయి అనేది నాకు తెలుస్తుంది. దాన్ని బట్టి నేను ఇంకా మీకు నచ్చేటట్టు వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని ఇందులోకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.